పుట్టింటి నుండి అయోధ్యకి కైకేయి వచ్చేటప్పుడు ఆమె వెంట వచ్చిన దాసి మంధర. ఈమె చరిత్ర పెద్దగా ఎవరికీ తెలియదు. శ్రీరాముడి పట్టాభిషేకం ముహూర్తానికి ముందు రోజు రాత్రి ఈమె యాదృచ్ఛికంగా రాజభవనంపైకి ఎక్కింది. ఆ భవనంపై నుండి ఆమె అయోధ్యానగరంలోని రాజవీధులన్నీ పూలతో అలంకరించబడి ఉండటాన్ని, స్త్రీ పురుషులు అందరూ ఉత్సాహంతో పతాకాలు ఎగరవేయటాన్ని, శోభాయమానంగా ఉన్న అయోధ్యానగరాన్ని చూసి మంధర దగ్గర్లోని మేడపై శ్రీరాముణ్ణి పెంచిన దాదితో, ఓ దాదీ, కౌసల్య కోరిక ఏదైనా నెరవేరిందని సంతోషంతో ప్రజలకు దానధర్మాలు చేస్తోందా? ప్రజలు ఇంత సంతోషంగా ఎందుకు పొంగిపోతున్నారు? దశరథ మహారాజు హడావుడిగా ఏదైనా గొప్ప కార్యం చెయ్యబోతున్నారా అని అడిగింది. సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న ఆ దాదీ, మహారాజ్యలక్ష్మి శ్రీరాముణ్ణి వరించబోతోంది. శ్రీరాముణ్ణి రేపే పుష్యమీ నక్షత్రంతో కూడిన మంచి ముహూర్తంలో దశరథ మహారాజు యువరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చెయ్యబోతున్నారు అని ఆ గూనిమంధరకు చెప్పింది. ఆ మాటలు వినగానే ఆ గూనిమందర ఎత్తైన రాజభవనం నుండి గబగబా కిందకు దిగింది. కోపంతో రగిలిపోతూ పరుపుపై పడుకుని ఉన్న కైకేయి దగ్గరకు చేరి, ఓ మూర్ఖురాలా, లే, ఇంకా పడుకుని ఉన్నావేంటి? భయంకరమైన ఆపదలు నిన్ను చుట్టుముట్టబోతుంటే తెలుసుకోలేకపోతున్నావు. నీ భర్త నీ సవతులందరికంటే నిన్నే ఎక్కువగా ప్రేమిస్తున్నాడని నువ్వు భ్రమపడుతున్నావు. కాని ఆయనది కేవలం నటన మాత్రమే అంటూ అరిచింది. అప్పుడు కైకేయి, ఓ మంధరా, ఏదైనా అశుభం జరిగిందా? కారణమేమిటి అని అడిగింది. అప్పుడు మంధర, ఓ దేవి, దశరథ మహారాజు శ్రీరాముణ్ణి యువరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చెయ్యబోతున్నాడు. నేను ఈ వార్త వినగానే రామ పట్టాభిషేకం జరగబోతున్నందుకు, నీకు ఇష్టమైన భరతుడి పట్టాభిషేకం జరగనందుకు తీరని దుఃఖానికి లోనయ్యాను. నీకు ఏమాత్రం ఆపద వచ్చినా నాకు బాధకు అంతు ఉండదు. నీకు మంచి జరిగితే నా ఆనందానికి హద్దులుండవు. నువ్వు మహారాజవంశంలో పుట్టావు, ఒక మహారాజుకు భార్యవు. రాజధర్మాలు ఎంత క్రూరమో నీకు తెలియదా? నీ భర్త బుజ్జగింపు మాటలతో నిన్ను తృప్తిపరుస్తూ కౌసల్యకు మాత్రం రాజ్యాధికార లాభాలను కట్టబెడుతున్నాడు. నీ భర్త భరతుణ్ణి నీ బంధువుల దగ్గరకు పంపివేసి కోసల రాజ్యానికి రేపు ఉదయమే శ్రీరాముణ్ణి యువరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేయబోతున్నాడు. ఓ అమాయకురాలా, దశరథుడు నీకు భర్త రూపంలో ఉన్న శత్రువు. అంతవరకు పరుపుపై పడుకుని ఉన్న ఆ కైకేయి మంధర మాటలు విని పరమానందభరితురాలై వికసించిన ముఖంతో లేచి కూర్చుంది. రామ పట్టాభిషేక శుభవార్తకు ఆశ్చర్యపడి సంతోషంతో ఉక్కిరిబిక్కిరైన కైకేయి ఆ గూనిమందరకు ఒక విలువైన ఆభరణాన్ని బహుకరించింది. ఓ మంధరా, రామభరతులిద్దరూ నాకు సమానులే. నాకు ఆ ఇద్దర్లో ఏమాత్రం హెచ్చుతగ్గులు కనిపించవు. కాబట్టి మహారాజు శ్రీరాముణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఇంతటి చల్లని వార్తను వినిపించినందుకు నీకు కోరిన వరం తప్పక ఇస్తాను, వెంటనే కోరుకో అని అంది. అప్పుడు మంధర కైకేయి ఇచ్చిన ఆభరణాన్ని దూరంగా విసిరికొట్టి, ఓ మూర్ఖురాలా, దుఃఖించాల్సిన సమయంలో కూడా నువ్వు సంతోషిస్తున్నావేంటి? నాకు నీ అజ్ఞానాన్ని చూసి నవ్వస్తోంది. రాజ్యాధికారం పొందే విషయంలో శ్రీరాముడు భరతుడు సమాన అర్హులే. అందువల్ల భరతుడంటే శ్రీరాముడికి భయం. రాముడికి రాజ్యాధికారం దక్కిన తరువాత భరతుడికి తప్పక హాని తలపెడతాడు. ఆ కారణం వల్లే నేను చాలా విచారానికి లోనవుతున్నాను.
శ్రీరాముడు యువరాజు అవడంతో రాజ్యాధికారమంతా కౌసల్యాదేవి చేతిలోనే ఉంటుంది. ఆమె రాజమాతగా గొప్ప పేరు పొందుతుంది. సవతులందరిపై ఆమెదే పైచెయ్యి అవుతుంది. అప్పుడు నువ్వు ఆమె దగ్గర చేతులు కట్టుకుని దాసీలా ఆమెను సేవించాల్సి వస్తుంది. ఇది జరిగితే మాతోపాటు నువ్వు కూడా ఆమెకు దాసీవవుతావు. అంతేకాదు, రాముడికి నీ కుమారుడు కూడా దాస్యం చేయాల్సి వస్తుంది అని అంది. మంధర మాటలు విని కైకేయీదేవి ఏమాత్రం చలించకుండా, శ్రీరాముడు ధర్మం తెలిసినవాడు, అందువలనే అతడు యువరాజ పదవికి అర్హుడు. శ్రీరాముడు కొంతకాలం పాలించిన తరువాత భరతుడే రాజు కావటం నిశ్చయం. ఓ మంధరా, ఇప్పుడు శ్రీరాముడి పట్టాభిషేకం రూపంలో శుభం వస్తుంటే, భవిష్యత్తులో సంతోషంగా భరతుడు రాజు కాబోతుంటే నువ్వు ఎందుకు దుఃఖిస్తావు? రాముడు భరతుడు కంటే కూడా నాకు అత్యంత ప్రియమైనవాడు. ఆ రఘురాముడు కూడా తన తల్లి అయిన కౌసల్య కంటే నన్నే అధికంగా సేవిస్తూ ఉంటాడు. తన తమ్ముళ్లను కూడా తనతో సమానంగా చూసుకుంటాడు. కనుక రాజ్యాధికారం రాముడిదైనా భరతుడిదైనా ఒక్కటే అని అంది. అప్పుడు మంధర, ఓ వెర్రి కైకేయి, రాముడి పట్టాభిషేకం జరిగితే నీకు మేలే జరుగుతుందని భ్రమపడుతున్నావు. ప్రస్తుతం రాముడు రాజైన తర్వాత అతని కుమారుడే రాజవుతాడు. ఈ కారణం వల్ల భరతుడికి గాని అతని సంతానానికి గాని భవిష్యత్తులో రాజాధికారం పొందే అవకాశం శూన్యమవుతుంది. రాజకుమారులందరూ రాజ్యానికి ప్రభువులు కాలేరు. రాజనీతి ప్రకారం పెద్ద కుమారుడికే అధికారం అప్పగిస్తారు. భరతుడు బాలుడిగా ఉండగానే అతనిని నీవు పుట్టింటికి పంపి నీవు తప్పుచేశావు. దగ్గరగా ఉంటే దశరథుడికి అతనిపై కూడా ఎక్కువ ప్రేమ ఉండేది. శ్రీరాముడు లక్ష్మణులు చాలా దగ్గరగా కలిసిమెలిసి ఉండటం వల్ల వారు ఒకరికొకరు రక్షకులయ్యారు. ఆ కారణం వల్ల శ్రీరాముడు లక్ష్మణుడికి ఏలాంటి అపకారం చెయ్యడు. కాని అతడు భరతుడికి కీడు కలిగిస్తాడండల్లో సందేహం లేదు. ఈ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి భరతుడి కేకయరాజ్యం నుండి నేరుగా అడవులకు పోవడమే సమంజసమని నాకనిపిస్తోంది. నువ్వు గతంలో కౌసల్యను అవమానించావు. నీ సవతి అయిన ఆమె ఈ అపకారాన్ని ఇప్పుడు ఎలా తీర్చుకోకుండా ఉంటుంది? శ్రీరాముడు రాజ్యాధికారం చేపట్టిన వెంటనే భరతుడు అన్ని విధాలుగా చితికిపోవడం ఖాయం. కనుక నీ కుమారుడైన భరతుడికి రాజ్యాధికారం దక్కేటట్లుగా, శత్రువైన రాముడు అడవుల పాలయ్యేటట్లుగా చూడు. ఇదంతా విన్న కైకేయి కోపంతో ఉడికిపోతూ, నేడే శ్రీరాముణ్ణి వనాలకు పంపివేస్తాను. వెంటనే భరతుణ్ణి యువరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేయిస్తాను. రాజ్యాధికారం రాముడికి దక్కరాదు, అది భరతుడికే ప్రాప్తించాలి. తగిన ఉపాయాన్ని ఇప్పుడే ఆలోచించు అని అంది. కైకేయి ఇలా అనగానే పాపాత్ములాలైన మంధర, ఓ కైకేయి, నీ కుమారుడైన భరతుడికి మాత్రమే రాజ్యాధికారం దక్కే ఉపాయాన్ని ఇప్పుడే చెబుతాను విను. నువ్వు చాలాసార్లు ప్రస్తావించిన విషయం మర్చిపోయావా? పూర్వం నీ భర్త దశరథుడు దేవాసుర యుద్ధంలో దేవేంద్రునికి సహాయపడాలని తన అనుచరులైన రాజులను నిన్ను వెంటబెట్టుకుని వెళ్ళినప్పుడు మాయలో తెలిసిన శంబరాసురుడు అనే రాక్షసుడు దేవతలను ఓడించి దేవేంద్రునితో యుద్ధానికి తలపట్టాడు. ఆ భయంకరమైన యుద్ధంలో దశరథ మహారాజుకు రాక్షసులకు ఘోరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రాక్షసులాయనను చాలా గాయపరిచారు. రథసారథ్యం వహిస్తున్న నువ్వు యుద్ధంలో మూర్చిపోయిన నీ భర్తను రణరంగం నుండి దూరంగా రెండుసార్లు మరొక ప్రదేశాలకు తూసుకెళ్లావు.
సమయస్ఫూర్తితో తన్ను కాపాడినందుకు నీ భర్త ఎంతో సంతోషించి నీకు రెండు వరాలనిచ్చాడు. అప్పుడు నువ్వు నాకు ఇష్టం వచ్చినప్పుడు నేను ఆ వరాలను కోరుకుంటాను అని నీ భర్తకు చెప్పావు. దానికి ఆయన సమ్మతించారు. ఇదంతా నువ్వే నాకు చెప్పావు. నీ మీద అభిమానంతో అప్పటినుండి దీనిని మరవకుండా నేను గుర్తుపెట్టుకున్నాను. ఎలాగైనా నీ భర్తను ఒప్పించి రామపట్టాభిషేక ప్రయత్నాలు ఆగిపోయేటట్లుగా చెయ్యి. భరతుణ్ణి యువరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేసేటట్లుగాను, శ్రీరాముణ్ణి పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి పంపేటట్లుగాను ఆ రెండు వరాలను కోరుకో. శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసి వచ్చేలోపు నీ కుమారుడు రాజుగా స్థిరపడతాడు అని సలహా ఇచ్చింది. నువ్వు వెంటనే మురికిబట్టలు ధరించి కోపమందిరంలోకి వెళ్ళు. కటికనేలపై పడకొని కోపాన్ని నటిస్తూ మహారాజు నీ దగ్గరకు రాగానే ఆయనను చూసి కూడా చూడనట్లు నటిస్తూ ఏడుస్తూ నేలపై దొర్లు. ఆయనతో అస్సలు మాట్లాడకు. నీ భర్త అయిన దశరథుడికి నీపై అపారమైన ప్రేమ ఉన్నది. ఆయన నీకోసం నిప్పులోనైనా దూకుతాడు. నువ్వు కళ్ళు ఎర్రజేసినా తట్టుకోలేడు. నీ సంతోషం కోసం తన ప్రాణాలను సైతం వదులుకుంటాడు. ఆయన నువ్వు గీసిన గీటు దాటలేడు. దశరథుడు స్వయంగా నిన్ను లేవదీసి బుజ్జగిస్తూ వరాలను కోరుకో అని అన్న తర్వాత నువ్వు ఆయనను సత్యానికి కట్టుబడి ఉంటానని ప్రతిజ్ఞ చేయించి ఈ రెండు వరాలను కోరుకో. రాముణ్ణి అడవులకు పంపుట అనే రెండో వరం మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టకూడదు. అప్పుడే భరతుడికి అన్ని ప్రయోజనాలు సిద్ధిస్తాయి. రాముడు అరణ్యాలకు పంపబడినట్లయితే వెంటనే అతడు ప్రజాభిమానానికి దూరమవుతాడు. అప్పుడు నీ భరతుడు శత్రువుల్లేని రాజవుతాడు. ఈ విధంగా మందర తన మాటల నేపుతో చెడు విషయాన్ని కూడా మేలు చేసేదిగా కైకేయి బుద్ధిని మార్చివేసింది. కైకేయి లోలోపల చాలా సంతోషించింది. తర్వాత ఆమె మందర తెలివితేటలకు ఆశ్చర్యపడి, ఓ కుబ్జా, నువ్వు ఇంతటి తెలివిగల దానివని నేను గుర్తించలేదు సుమా. ఈ లోకంలో ఉన్న కుబ్జలందరిలో నువ్వే సమర్థురాలవు. నువ్వు ఎప్పుడూ నా మేలుకోసమే ఆరాటపడుతుంటావు. ఓ మంధరా, నువ్వు గాలికి వంగిన పద్మంలా చూడముచ్చటగా ఉన్నావు. నువ్వు పట్టుచీర కట్టుకుని నడుస్తుంటే ఆడరాజహంసలా శోభిస్తున్నావు. రాక్షసరాజైన శంబరాసురునిలో ఉన్న వేలకొలది మాయలన్నీ నీలో ఉన్నాయి. నీ గూని రాజనీతులకు మాయోపాయాలకు నిలవు. శ్రీరాముడు వనాలకు వెళ్ళాక భరతుడికి పట్టాభిషేకం జరిగిన తర్వాత నీ గూనికి మంచి గంధాలతో లేపనం చేసి మేలిమి బంగారు తొడుగుతో దానిని అలంకరిస్తాను. నీతోటి కుబ్జలందరూ నీ పాదాలను సేవిస్తారు అని ప్రశంసించింది. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.